Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓడిపోతున్నారు అంటే ఏంటి? స్టార్టింగ్ అంత బ్లంట్గా అంత ఓపెన్గా చెప్పేసావు పవన్, ఇది ఏంటి అంటే ఇన్నాళ్ళు ఇదంతా చూస్తూనే ఉన్నాం కదా, ఇందులో ఏముంది కొత్తగా అంత స్ట్రైట్గా చెప్పడానికి? అంటే ఇదేమి ఎన్నికల్లో ఈ ప్రీపోల్ సర్వేలు కావచ్చు, లేదంటే ప్రజల్లో వ్యతిరేకత, ఇవేమి కాదండి. వీటన్నిటిని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికే తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డికే తెలిసిపోతుంది కదా, తెలిసిపోయింది ఆల్రెడీ, ఇప్పుడే కాదు ఎప్పుడో చాలా రోజుల క్రితం, దాదాపు ఏడాది క్రితమే ఆయనకి తెలిసిపోయింది నేను ఓడిపోతున్నాను అనేటువంటి విషయం. దాంతో ఇక భయపడుతున్నాడో లేదంటే ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నాడో, ఆ డైలమాలోకి వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియక మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా మనకి సాక్ష్యాధారాలుగా నిలుస్తున్నాయి. సో ఆయన ఒక 4 రకాల కామెంట్స్ పాస్ చేశాడు ఇప్పటి వరకు కూడా, ఒక 4 స్టేట్మెంట్స్. ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, ఎంత కాన్ఫిడెన్స్ అంటే, కరోనాలో నేను ఏదో పీకేసా, పొడి చేసా, ప్రజలందరికీ ఇచ్చేసేసా, ఎల్జీ పాలిమర్స్ బాధితులకు కోటి రూపాయలు ఇచ్చేసా, నిర్వాసితులకి బంగాళదుంపలు ఉల్లిపాయలు పంపించా, ఇంకోటి చేసా, అది చేసా, ఇది చేసా, 2,74,000 కోట్ల రూపాయలు నేను బటన్లు నొక్కి నేను ప్రజలకి నేరుగా పంపిణీ చేశా, అందుకే నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పి ఏడాది క్రితం ఫస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలిసిందే. సో నా వెంట్రుకు కూడా పీకలేరంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి. మా ప్రసాద్ గారు చెప్పినట్టుగా, పిపిఎన్ ప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆయన విశ్లేషణలో ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి. నా వెంట్రుకు కూడా పీకలేరు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్ అది. అంటే అఫ్కోర్స్ ఆయనకు ఉన్నటువంటి మద్దతు కూడా అలాంటిది అనుకోండి ఆ రోజున, అది వేరే విషయం. తర్వాత ఎప్పుడైతే కొన్ని కొన్ని సంఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకున్నాయో, కొన్ని చట్టాలు వీళ్ళు చేశారో, ఎటువంటి నిర్ణయాలు వీళ్ళు తీసుకున్నారో, ఇంకా అప్పటి నుంచి మొదలు పెట్టారు. అంటే ఏంటి, ఇంకో శ్రీలంక అయిపోతుంది, ఈయన చేసేటువంటి పనులతోటి ఇలాగే ఉంటే కనుక ఇంకో శ్రీలంక అయిపోతుంది ఇంకోటి అని చెప్పిన తర్వాత ప్రతిపక్షాల ఆరోపణలు చేసుకుంటూ వెళ్తే ఇగో ఇవన్నీ ఇలా జరుగుతున్నాయని చెప్పి అనేక నిర్ణయాలు మీరు చెప్తుంటే మీరు నన్నే నమ్మండి, ఓకే, ఒక డిమాండ్, మీరు నన్ను నమ్మాల్సిందే, మీరు నన్ను నమ్మండి, ఇది ఒక డిమాండ్. అంటే కాన్ఫిడెన్స్ నుంచి డిమాండ్ స్థాయికి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అది తిరోగమనం అయిపోయింది. సో నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, నువ్వే మా నమ్మకం జగన్ అంటూ టైటిల్స్ ఇచ్చి ఇంటింటికి గడప గడప తిరిగి స్టిక్కర్లు వేయించి, ఆఖరికి కొత్తగా ఒక సెల్ ఫోన్ కొన్నా కూడా ఇప్పుడు వచ్చేటువంటి దాంట్లో మరి కంపెనీలతో మాట్లాడుకున్నాడో ఏంటో తెలియదు, దాంట్లో కూడా వైసీపీ మేనిఫెస్టో ఆ స్క్రీన్ షాట్, స్క్రీన్ సేవర్ ఏదైతే వస్తుందో అది కూడా జగన్మోహన్ రెడ్డిదే కనిపిస్తూ ఉండింది ఇలాగా. సో నన్నే నమ్మండి అంటూ ప్రచార పిచ్చిలోకి వెళ్ళిపోయాడు. ప్రతి దానికి వాస్తవాలు ఎన్ని బయటకు వస్తున్నా, కోర్టు ఎన్ని మొట్టికాయలు వేస్తున్నా, ఎన్ని తప్పులు బయట పెడుతున్నా, ఎన్ని ఉన్నా సరే లేదు లేదు ప్రతిపక్షాలు చేసేవన్నీ ఆరోపణలు మాత్రమే, ప్రత్యర్థులన్నీ కూడా నన్ను కూలదోయడానికి ఇది చేస్తున్నారు, మీ బిడ్డని మీ బిడ్డని అంటూ నన్నే నమ్మండి అంటూ డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. అది తిరోగమనంలో. రెండోది, నేను మిమ్మల్నే నమ్ముకున్నా, దయచేసి నేను మిమ్మల్నే నమ్ముకున్నా, నేను మిమ్మల్నే నమ్ముకున్నా, నేను ఈనాడునో TV5నో ABNో లేదంటే రాధాకృష్ణనో రామోజీరావునో బిఆర్ నాయుడునో దత్తపుత్రున్నో ఇంకెవరినో నేను నమ్ముకోలేదు. Chandrababu వీళ్ళందరినీ నమ్ముకుని వీళ్ళతోటే చేస్తున్నాడు ప్రతిపక్షాలు. నేను నమ్ముకున్నది మిమ్మల్నే. నేను మీ బిడ్డని, మీ అన్నని, మీ తమ్ముణ్ణి, మీ మనవాణ్ణి, మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఇక చివరాఖరికి రిక్వెస్ట్లోకి వెళ్ళిపోయాడు. నన్ను నమ్మండి అన్న డిమాండ్ నుంచి నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, దయచేసి ఇక గుర్తించండి, గమనించండి అంటూ. ఇది అధపాతాళానికి పడిపోయడానికి జస్ట్ ఒక అంగుళం ముందున్నాడు అంతే, అంతకుమించి లేదు. ఇక చివరికి సింపతి గెయినింగ్ ఎక్కడి నుంచి మొదలైంది? సరే, కోడికత్తి సింపతి అన్నీ గుర్తుండే ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే, నేను దాని గురించి నేను మాట్లాడట్లా. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన సింపతి ఏ రేంజ్లో ఉంది ఏంటి అనేది చూస్తే, నేను మిమ్మల్నే నమ్ముకున్నా, సో నన్నే నమ్మండి వాళ్ళని నమ్మకండి అనేది ముందు చెప్పుకున్నారు అక్కడ విశాఖ సభలో ఆయన మాట్లాడినటువంటి మాట. సో ఇప్పుడు ఎంత ఏంటి అనేది చూసుకున్నప్పుడు నా రాష్ట్రం, నా ప్రజలు, నా జీవితం, ఇదే నా బతుకు ధ్యేయం, మిమ్మల్నే నమ్ముకున్నా, గుండెల్లో మేళ్ళు, ఇంకానేమో పొలాల్లో బేళ్ళు అనలేదు. ఈ వెధవప్రాసలకేమీ తక్కువ లేదు. రాసిచ్చేవాడు ఎవడున్నాడో తెలియదు కానీ తెలుగులో కాస్త కూస్తో పనిచేసే ఉంటాడు, అందుకని ఇలా దిక్కుమాల ప్రాసలన్నీ కూడా రాసుకుంటూ వస్తున్నాడు. సో దుష్ట చతుష్టయాన్ని నమ్మకండి, నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, మీరే నాకు అవకాశం ఇవ్వాలి, వీళ్ళు నన్ను లేకుండా చేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళు నన్ను లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. సింపతి ఎవడేం చేస్తాడు? కోడికత్తితో పొడిపించుకున్నది ఎవడో తెలియదా? బాబాయిని వేసేసింది ఎవడో తెలియదా? చెల్లెల్ని తల్లిని గెంటేసింది ఎవడో తెలియదా? ప్రజలకు సొమ్ముని ఇష్టారీతిన ఖర్చు పెట్టుకున్నది ఎవడో తెలియదా? పక్కనున్న వాళ్ళకంటే తన టీంకి ఇష్టం వచ్చినట్టు ప్రజల సొమ్ముని వందల వేల కోట్ల రూపాయలు పెట్టింది తెలీదా? 2,74,000 కోట్లు డైరెక్ట్గా బటన్ నొక్కి పంపించాను అన్నటువంటి వ్యక్తి 14 లక్షల కోట్ల అప్పులో మిగతా 7.5 లక్షల కోట్ల రూపాయలు, 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఏమైంది, ఆ డబ్బులు ఏమైపోయాయి అనే దానికి సమాధానం చెప్పనటువంటి వ్యక్తి ఇప్పుడు వచ్చి నేను మిమ్మల్ని నమ్ముకున్నానంటే ఎందుకు, మాకు ఉన్నది కూడా పీకి పక్కన పెట్టడానికా? ఏం లేవు ప్రజలకి ఇప్పుడు, ఇంకా ఒంటి మీద గుడ్డ తప్ప రేపు పొద్దున వస్తే అది కూడా తీసేసి పదండి నేచర్లో బతుకుదాం అని చెప్తాడేమో ఆయన అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఏమనాలి ఇంకా అంతకుమించి ఏమనగలుగుతాం? ఏ ఒక్క దాంట్లో కూడా నా వెంట్రుకు కూడా పీకలేరు అనే దగ్గర నుంచి, అంటే నా ఎవడరా నన్ను కొట్టేది, ఎవడరా నన్ను దాటేది, why not 175 అనే స్థాయి నుంచి, అనే ఒక స్థాయి నుంచి పూర్తిగా దిగజారిపోయి నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, దయచేసి నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, మీ బిడ్డ మీకు మంచి చేశాడు, ప్రతి ఇంట్లో మంచి జరిగిందని భావిస్తే, ప్రతి ఇంట్లో లిక్కర్ వల్ల, ఇసుక వల్ల, ఉపాధి లేకపోవడం వల్ల, పెన్షన్ అందకపోవడం వల్ల, లేదంటే స్కీములు ఎత్తేయడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డారు. ప్రతి ఇంట్లో మంచి జరిగిన మంచి కంటే కూడా జరిగిన చెడే ఎక్కువగా కనిపిస్తూ ఉండింది. గ్రోత్ అనేది లేదు, రాష్ట్రంలో గ్రోత్ లేదు, అభివృద్ధి అనేది లేదు, మొత్తం అంతా తిరోగమన స్థాయిలో ఉంది. వీళ్ళు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా వీళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. 100 రెట్లు, 500 రెట్లు వీళ్ళ ఆస్తులు పెరిగాయి. ఎక్కడి నుంచి పెరిగాయి, ఏం చేశారని పెరిగాయి, ఎవరు వెంట్రుకలు పీకేరని చెప్పి ఇవన్నీ కూడా పెరిగాయి. టీటీడీలో అధర్మాలు అన్నిట్లో రెడ్డి అన్న టైటిల్ ఒకటి చాలు మాకు. నేను నా రెడ్డి అనుకున్నాను అంటే చాలు, ప్రతి ఒక్కడికి ఒక పదవి ఇచ్చేసాను, హ్యాపీగా ప్రజల సొమ్ము ధారాదత్తం చేసేసాను. కొన్ని వేల కోట్ల రూపాయలు సొంత కార్యకర్తలకి వాలంటీర్లు అన్నటువంటి పదవిని ఇచ్చేసి వాళ్ళకి ప్రజల సొమ్ము 5,000 రూపాయలు ఏమన్నా అంటే పింఛన్ ఇంటికి వచ్చి ఇచ్చాడు, పింఛన్ కాదు నాయన ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చారు అని చెప్పి ఎప్పటి నుంచో ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. ఇది కూడా ఎవరికి అర్థం కాలేదు ముందంతా, ఏం చెప్పాలి. సో ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఏడాది క్రితమే ఎప్పుడైతే నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నటువంటి స్థాయి వచ్చిందో, ఒక కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్, అక్కడి నుంచి అధపాతాళానికి పడిపోయి నేను ఓడిపోతున్నాను అర్థమైపోయింది నాకు, నేను ఓడిపోతున్నాను నాకు అర్థమైపోయింది, ఇంకా మిగతా శక్తులను కూడగట్టుకోవాలి. ఈ మేధావి వర్గాన్ని, మేధావులు కదండి, మేధావుల వర్గం, స్వార్థపుల వర్గం, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఆ పెత్తందారు జగన్మోహన్ రెడ్డి పెద్ద పెత్తందారు. ఎస్ నిజం, ఆయన చెప్పింది కరెక్టే, పేదలకి పెత్తందారికి మధ్య ఓటమి ఇది 100%. సో జగన్మోహన్ రెడ్డి అండ్ కో అనేటువంటి పెత్తందారులకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పేదలు వాళ్ళకి మధ్యలో జరుగుతున్నటువంటి ఒక యుద్ధం ఇది. సో ఖచ్చితంగా ఇది కురుక్షేత్ర యుద్ధమే, మళ్ళీ మరో మహాభారతమే ఇది జరగబోతోంది. 100% జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షసుడు అని నేను అనట్లేదు, ప్రత్యర్థులు అంటున్నారు. ఆయన ఒక నియంత అని మాత్రం అనొచ్చు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా, ఎందుకంటే ఆయన నిర్ణయాలు అలా ఉన్నాయి కాబట్టి, నియంతృత్వ పోకడి. సో ఆ నియంత ఈసారి ఎన్నికల్లో నేను ఓడిపోతున్నాను అని ఆయనంతటా ఆయనే చెప్పుకుంటున్నాడు ఆయన మాటల ద్వారా. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.